BSNL దెబ్బకి మొత్తం Jio Airtel సబ్స్క్రైబర్లు, I mean users BSNLలోకి port అవుతున్నారు. ఆల్మోస్ట్ ఎయిర్టెల్ వాళ్ళు అయితే 68,000, Jio వాళ్ళు అయితే 70 lakhs వరకు అట్లా పోర్ట్ అయినాయని చెప్తుర్రు. సో మరి ఓకే, నాకు Jio దానికన్నా నాకు Jio దాని మీద ఎంత కోపం ఎందుకు చూపిస్తారో నాకు కూడా అర్థమవుతలే. నువ్వు కూడా మొన్న నువ్వే అంటే కదరా పోర్ట్ అది దానివల్ల ఇట్లా రేట్లు పెంచారని దానికి వ్యతిరేకంగా పెట్టినావు కదా, ఇప్పుడు మళ్ళీ Jioకి సపోర్ట్ చేస్తున్నావు అంటే నేను ఎవరికి వ్యతిరేకంగా కాదు. సో అట్లా వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ చెప్పినాయి కదా, వాళ్ళు ఇప్పుడు సపరేట్గా 5G plans release చేసి వాళ్ళు పెట్టుకొని ఉంటే ఎవడు ఉండడు. ఎందుకు అంటే ఆ రేట్స్కి 5G రాదు, వాళ్ళు పెట్టడానికి వాళ్ళకి డేర్ లేదు, తీసుకోవడానికి ప్రజలకు కూడా డేర్ ఉండదు. మరి గంత పెట్టుకుని 5G కూడా యూజ్ చేయాలి అవసరమా, 4G use చేసుకుంటామని. సో దానివల్ల వీళ్ళు రేట్స్ పెట్టడానికి అప్పుడు 5G కూడా యూజ్ చేయడు. సో అప్పుడు దానివల్ల వానికి లాస్ అవుద్ది. సో అందుకే వాళ్ళు ఏం చేశారు, 4G పెట్టేసి 5G free పెట్టిండు, 4G data నేమ్స్తో ప్రైజెస్ అనేవి ఇంక్రీజ్ చేసిండు. ఓకే, ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, మరి ఇంత దారుణం ఇచ్చారని చాలామంది ఇట్లా పోర్ట్ అవ్వకుండా దీనికన్నా అదే బెటర్ ఉంది కదా, మనకు వచ్చే నెట్వర్క్లో అది కొంచెం బెటర్గానే ఉంది, మరి అంత కాస్ట్ లేదు, అండ్ డాటా కూడా మంచిగానే ఉంది, same 2 GB per day plus validity కూడా ఉంది అది అని చెప్తున్నారు. అని వాళ్ళు అట్లా చేంజ్ అయ్యారు. I mean అది మెయిన్లీ సిటీస్ వాళ్ళకి బెటర్, 5G available ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. హైదరాబాద్, ముంబై, బెంగళూరు ఆ సైడ్ ఉన్న వాళ్ళకి, మహారాష్ట్ర అటు సైడ్ ఉన్న వాళ్ళకైతే మంచి మంచి స్పీడ్ ఉంది. నార్మల్ విలేజ్లలో, ఈ రిమోట్ ఏరియా విలేజ్లలో అసలు అది 2Gలకే చక్కగా రావు. సో దానివల్ల వాళ్ళు ఇంకా దాన్ని ఇంకా అప్డేట్ చేయలేరు. 3G ఓ ఏదో నిక్కుంటా మొలుకుంటా 1 పాయింట్ అట్లా వచ్చింది. దానికి బాగా ఇష్యూస్ ఉన్నాయి. దానికి వాళ్ళకు కూడా రీజన్స్ ఉండాలి, ఇది గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోవడం, ప్లస్ వాళ్ళకి ఎక్విప్మెంట్ అనేది వాళ్ళు రిలీజ్ చేసారు, వాళ్ళకి పేమెంట్స్, చాలా కథలు ఉంటాయి. అవి మనం అంత ఈజీగా అనొద్దు, ఎందుకంటే అది అన్నేస్తాం సిగ్నల్ రావట్లేదు అది ఇది అని మన ఫ్రస్ట్రేషన్ మనం అంటాం, కానీ చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. వానికి పర్మిషన్ కావాలి, దాన్ని అప్డేట్, ఇవన్నీ ఉంటాయి కథలు, ఎక్కడెక్కడో ఉంటాయి ఏషాలు, అవన్నీ క్లియర్ చేసుకొని వాడు లాంచ్ చేయాలి అంటే. మరి వీళ్ళకి ఎట్లా వచ్చినాయి అంటే అది ఇక సపోర్ట్ ఉంటుంది కదా గవర్నమెంట్ అన్నాక కొంచెం.